Channel వీక్షిస్తున్న స్నేహితులందరికీ నమస్కారం. నేను Krishnamachari, Sritech property consultants. Welcome to Sritech lands channel. తక్కువ ధర గల బీటీ రోడ్ బిట్టు గల భూమి వివరాలు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇటీవలి కాలంలో తక్కువ ధర గల వ్యవసాయ భూముల మీద డిమాండ్ చాలా బాగా పెరిగింది. ప్రత్యేకంగా గద్వాల్ జిల్లాలో తక్కువ ధరలో మంచి అవకాశాలు కనిపించడంతో మేము మళ్ళీ అక్కడ పర్యటన నిర్వహించాము. సందర్శన సమయంలో స్థానిక రైతులను ప్రత్యక్షంగా కలుసుకుంటూ భూముల స్థితి, నీరు, పంటల దిగుబడి, లీజ్ ధరలు వంటి కీలక అంశాలపై సమాచారాన్ని సేకరించాము. ముఖ్యమైన పరిశీలనల ప్రకారం రైతు విక్రయ మన్నింపు. ఈ ప్రాంతంలో ఎక్కువ మంది రైతులు తమ భూములను అమ్మడానికి ఆసక్తి చూపట్లేదు. తమ భూమిని వారు భవిష్యత్తు ఆస్తిగా భావిస్తున్నారు. కానీ ఆర్థిక అవసరాలున్న కొంతమంది మాత్రమే తమ భూములను విక్రయిస్తున్నారు. అందువల్ల మార్కెట్లో పెట్టబడే ఫాస్ట్ డీల్స్ ఈ ప్రాంతంలో చాలా పరిమితంగా ఉన్నాయి. భూభాగాల గుణాత్మకత చూసుకుంటే అక్కడి భూములు సాధారణంగా బ్లాక్ మరియు బ్రౌన్ సాయిల్గా ఉన్నాయి. స్థానిక రైతుల వివరణ ప్రకారం ఇవి ఎంతో సారవంతమైన భూములు, మంచి ఉత్పత్తి సామర్థ్యం కలిగి ఉన్నాయి. ఇక నీటి వసతి, విస్తారంగా నీటి కాలువలు ఉన్నందున నీటి సరఫరా చాలా బాగా ఉంది. ఇక్కడ చాలా వరకు కాలువల ద్వారానే పంటలకు అవసరమైన నీటి వసతి లభ్యమవుతుంది. పంట దిగుబడులు చూసుకుంటే రైతులను విచారించినప్పుడు పంటలు ఎంతో పుష్కలంగా దిగుబడులను ఇస్తున్నవని రైతులు తెలిపారు. ఇది భూముల పంటాధార సామర్థ్యాన్ని నిరూపిస్తుంది. ఇక చివరిగా లీజ్ మార్కెట్. ఇక్కడ భూమి లీజింగ్ కూడా చాలా ఆకర్షణీయంగా ఉంది. అన్ని వసతులతో ఉన్న వ్యవసాయ భూమికి సాధారణంగా సంవత్సరానికి ఒక ఎకరం 20,000 లీజు రేట్లుగా తీసుకునే పరిస్థితి ఉంది. ఇది పెట్టుబడిదారులకు మరియు కొనుగోలుదారులకు మంచి ఆదాయ సంకేతం. ఈ పరిసరాల్లో ఉన్న రైతులు ఇచ్చే వివరాలు వారి ద్వారానే తెలుసుకుందాం. ఎర్రవల్లి మండలంలోని కొంతమంది రైతులు మా వద్దకు వచ్చారు. వాళ్ళతో మాట్లాడి ఇక్కడ కొన్ని విషయాలు తెలుసుకుందాము. ఇక్కడున్న పరిస్థితులు, ఇక్కడున్న ధరలు, ఇక్కడున్న వ్యవసాయ భూమి వివరాలు తెలుసుకుందాము. నమస్కారం అండి, మీ పేరేంటి?
మద్దిలేటి సార్ నా పేరు.
మద్దిలేటి గారు, మీది ఏ ఊరు?
వల్లూరు సార్. ఇక్కడ
వల్లూరు. వల్లూరు ఏ మండలం, జిల్లా?
ఎర్రవల్లి మండలం వస్తుంది, జోగులాంబ గద్వాల.
జోగులాంబ గద్వాల జిల్లా. ఇక్కడ మీరు ఏమేం పండిస్తున్నారు మద్దిలేటి గారు?
ఇక్కడ సార్ మంచివి ఒరిజినల్ రేగడి పొలం సార్, నల్ల రేగడి పొలము. కంది పండుతుంది, పత్తి పండుతుంది, పొగాకు బెట్టకనే పండుతుంది సార్.
ఓకే ఓకే ఓకే
ఒక్క వారి ఇత్తనం పడిందంటే కూడా పండే పొలాలు ఇవి.
ఓకే. మరి ఇక్కడ వాటర్ పరిస్థితి ఏంటి?
వాటర్ పరిస్థితి కాలువ కినాలు వచ్చింది కానీ ఇంకా అది రన్ కాలేదు.
ఓకే
ఇప్పుడు మధ్యలో ఉంది సార్ కాలువ. కాలువ రాకుండా కూడా మంచి పంటలు పండుతాయి సార్ ఇవి రేగళ్ళు.
ఓకే. అంటే ఈ భూమి చూస్తేనేమో మొత్తం నల్లరేగడి లాగా ఉంది మరి.
ఓకే సార్, నల్ల రేగడే ఇది మంచిది, బాగా నెమ్ము పట్టుకొని పండే పొలాలు సార్ ఇవి.
ఓకే
బెట్ట గిట్ట రావు ఇవి.
ఓకే.
అయితే మీరు ఇప్పుడు ఇందులో ఇది పొగాకు, ఈ పొలం చూస్తే పొగాకు ఉంది, ఇటువైపు చూస్తేనేమో పత్తి ఉంది.
పత్తి సార్.
వీటన్నిటికీ వర్షం నీళ్ళతోటే పండుతుందా ఇది?
వర్షం ఆధారంతోనే సార్ ఇవి.
పూర్తిగా వర్షమే.
వర్షమే మంచి పంటలు వస్తాయి, నీటి కింద వచ్చిన పంటలు వస్తాయి.
ఆహా, ఓకే. అంటే ఇప్పుడు బోరు వేస్తే ఇందులో నీళ్లు పడవా?
బోరు వేస్తే పడతామేం కదా సార్, బోరు వేయాల్సిన అవసరం కనపడతలేదు. ఇవి మంచి బెట్టకి వచ్చే పండే పొలాలు, ఎక్కువ రిస్క్ లేకుండా లాభదాయకంగా పండే పంటలు ఇవి.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు ఈ ఎకరం భూమికి ఇక్కడ అంటే కౌలుకి ఇస్తే, కొనుక్కున్న వాళ్ళు ఎవరైనా కౌలుకి ఇస్తే వాళ్లకు ఎంత కౌలు వస్తుంది? అంటే
15 నుండి ఒక 20,000 పైన పోతుంది సార్ ఒక ఎకరం వచ్చేసి.
15,000 నుంచి 20,000.
20 పైనే పోతుంది. ఇట్లా రోడ్డు బిట్లు అయితే 25,000 కూడా పోతాయి
ఆహా, ఓకే ఓకే. సరే మద్దిలేటి గారు, ఇప్పుడు ఇక్కడ మన హైదరాబాద్ నుంచి కానీ ఇంకా వేరే వేరే డిస్టిక్ల నుంచి కానీ ఇక్కడ ఎవరైనా వచ్చి మీ దగ్గర మీ ఏరియాలో మీ చుట్టుపక్కల మండలాల్లో పొలాలు కొనుక్కొని మీలాంటి వాళ్ళకి ఎవరికైనా కౌలుకి ఇచ్చిన వాళ్ళు ఉన్నారా?
సార్. వేసినారు సార్, మేమే ఇప్పించినాం పొలాలు, మేమే ఇప్పించినాం, కవులు కూడా మేమే వేసేసినాం.
కౌలు కూడా మీరే ఇచ్చారు.
అవును సార్.
ఓకే. అంటే కౌలు ఇప్పుడు మీరు ఎకరానికి ఎంత వస్తుంది అంటున్నారు?
ఎకరానికి 18, 20 పైన కూడా ఉన్నాయి సార్. ఆ రోడ్డు విడతను బట్టి దాదాపు 20 యావరేజ్గా
ఓకే ఓకే. సరే, ఇప్పుడు ఈ పత్తి పండిస్తున్నారు కదా, ఎకరానికి ఎన్ని క్వింటాలు వస్తుంది?
15 నుండి 20 లోపు వస్తాయి సార్.
15 నుండి 20 లోపల. అంటే దానికి రెమ్యునరేషన్ అంటే అది అమ్మితే ఎంత డబ్బు వస్తుంది?
అంతే మార్కెట్ రేట్ సార్ 7, 7.5, 8,000 పోవచ్చు క్వింటాలు, 8,000 పోవచ్చు.
క్వింటాలు క్వింటాలు 7,500-8,000 రూపాయలు. అంటే ఎన్ని క్వింటాలు వస్తాయి మొత్తము ఒక ఎకరానికి?
15 నుండి 20 లోపు వస్తుంది సార్.
15 నుండి 20 క్వింటాలు వస్తాయి. ఓకే. అదే ఇప్పుడు పొగాకైతే ఏ విధంగా అమ్ముతారు?
పోవాకంటే అది పర్మిషన్ తీసుకుంటారు సార్, దానికి అది వాళ్ళ అగ్రిమెంట్ తీసుకుంటారు గవర్నమెంట్ వాళ్ళు, వాళ్ళకే పట్టిస్తాం అది.
ఓకే. అంటే దానికి తక్కువ డబ్బులు వస్తాయా?
డబ్బులు బాగానే వస్తాయి సార్, ఖర్చు కూడా బాగానే ఉంటుంది, మెయింటెనెన్స్ కూడా బాగానే ఉంటుంది దానికి.
అంటే మెయింటెనెన్స్. ఓకే.
కాకపోతే పెట్టుబడి కొంచెం తక్కువ దానికి, మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది, ఖర్చు తక్కువ అమౌంట్.
ఆహా, ఓకే. ఓకే. ఇప్పుడు దీనికి మోటారు, బోర్లు గిర్లు ఏం లేకున్నా కూడా మీకు పంట బ్రహ్మాండంగా పండుతుంది ఈ పత్తి.
ఏం అక్కర్లేదు సార్, బ్రహ్మాండంగా పడుతుంది. నీటి కింద బోర్ల కింద పండే పంటలు కానీ ఎక్కువ పండుతుంది, ఎక్కువ రిస్క్ లేకుండా.
ఓకే ఓకే. సరే మద్దిలేటి గారు, ఇప్పుడు ఈ ఏరియాలో భూముల ధరలు ఏం ధరలు ఉన్నాయి? అంటే ఇప్పుడు ఈ రోడ్డు బిట్లు కాకుండా లోపటికి ఉన్న బిట్టులు, రోడ్డు పైన ఉన్న బిట్టులు, హైవే దగ్గర ఉన్న బిట్టులు ఎలాంటి ధరలు ఉన్నాయి? ఇక్కడ ఎవరు ఎక్కడెక్కడి నుంచి వచ్చి కొంటున్నారు ఇక్కడ?
మాకు వచ్చేసారి హైవే వచ్చేసి ఒక 6-7 కిలోమీటర్లు ఉంది, బెంగళూరు హైదరాబాద్ హైవే.
ఓకే
ఇది మామూలుగా లింక్ రోడ్, ఇది ఇక్కడ రాయచూరు రోడ్డుకు పోతుంది.
ఓకే.
ఇక్కడ నుండి రాయచూరు రోడ్డుకి లింక్ అయింది ఈ రోడ్డు.
రాయచూర్ రోడ్. ఓకే.
ఒక ఎకరం వచ్చేసారి మంచి రోడ్డు బిట్ అయితే 25 నుండి 30 లోపు ఉంది, 30 లోపు బీటీ రోడ్డువి.
25 నుండి 30 లోపు. ఏది ఇలాంటి బీటీ రోడ్ బిట్ అయితే? సరే,
మామూలుగా సర్వీస్ రోడ్డు అయితే 15 నుండి 20 లోపు, అవి 20 లోపు సర్వీస్ రోడ్డుకి, మట్టి రోడ్డుకి
15 నుండి 20 లోపు సర్వీస్ రోడ్డుకి, అంటే మట్టి రోడ్డుకు మీరు చెప్పేది. ఆహా, 15 నుండి 20.
20 లోపు.
ఓకే. ఇంకా ఏమన్నా అంటే ఇంకా ఏమన్నా తక్కువ రేట్లలో దొరుకుతాయా ఇక్కడ?
తక్కువ రేట్లు అన్నా సరే ఏమో ఉన్నాయి కానీ కొంచెం లోపలికి అవుతాయి,
ఓకే.
దానికి వాళ్ళు ఇంట్రెస్ట్ వాళ్ళు అయితే అవి కూడా చూపిస్తాం మేము. కొంచెం లోపలికి అయితే
లోపటికున్న భూములు అయితే ఇంకా కొంచెం 15 లక్షల కన్నా ఇంకా తక్కువ ఉంటుంది.
తక్కువనే ఉన్నాయి.
రోడ్డు బిట్లు అయితే మాత్రం 25 లక్షలకు, 20 నుంచి 25 లక్షలు ఉంటుంది.
25 నుండి ఉంటుంది.
అంటే ఎకరానికి 15 క్వింటాలు పండుతాయని చెప్తున్నారు.
ఈజీ పడుతుంది సార్, ఈజీ పడుతుంది. ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువైనా కూడా 10-12 క్వింటాలు వస్తున్నాయి.
సరే, ఇప్పుడు మీరు ఏమైనా భూములు అమ్మేసి ఏదైనా కౌలుకు తీసుకున్నారా?
ఇంత డబుల్ వర్షం ఉన్నా కూడా.
కౌలుకు తీసుకుని చేస్తున్నారు?
మేము వేరే వాళ్ళకి ఇచ్చినాం సార్, భూములు మేమే అమ్మించినాము. వాళ్ళు హైదరాబాద్ నుండి చేయలేరు కాబట్టి సార్ వాళ్ళు ఇక్కడ మేమే వేరే వాళ్ళకి కౌలుకేసి వాళ్ళకి అమౌంట్ ఇప్పిస్తున్నాం.
ఓకే ఓకే. మద్దిలేటి గారు మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మా ఛానల్కి.
Okay sir, ఓకే, thank you.
మీకు నమస్కారం, మళ్ళీ కలుద్దాం. ఇక మీరు చూస్తున్న వ్యవసాయ భూమి 5 ఎకరాలు. ఈ భూమి వచ్చేసి జోగులాంబ జిల్లా ఎర్రవెల్లి మండలంలో ఉంది. Shamshabad exit 16 outer ring road నుండి సైట్ వరకు సుమారు 165 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నేషనల్ హైవే 144 బెంగళూరు హైవే నుండి 6 కిలోమీటర్ల దూరంలో ఉంది. తోటలు పెట్టడానికి పూర్తిగా అనుకూలంగా ఉంటుంది. ఇది రైతు బిట్టు కాబట్టి హద్దులు ఫిక్స్ చేయలేదు. మట్టి రకం పూర్తిగా నల్లమట్టి నేల. దీని రోడ్డు ఫేసింగ్ వచ్చేసి సుమారు 300 ఫీట్లు ఉంటుంది. అన్ని రకాల సారవంతమైన నేల, అన్ని పంటలకు అనుకూలంగా ఉంటుంది. గ్రామ పరిసరాలకు దగ్గరలో ఉంది కాబట్టి అన్ని అవసరాలకు అనుకూలంగా ఉంటుంది. నీటికి ఎలాంటి కొరత లేదు. ఈ పరిసరాల్లో కాలువలు ఎన్నో అందుబాటులో ఉన్నవి. ఈ భూమిలో ఎలాంటి బోరు కానీ బావి కానీ లేదు. ఎక్కడ బోరు వేసినా పుష్కలంగా నీరు లభిస్తుంది. ఊరికి దగ్గరలో ఉన్నందున వ్యవసాయానికి తదుపరి నిర్వహణకు ఎలాంటి సమస్యలు ఉండవు. పూర్తిగా నల్లమట్టి నేల మరియు రోడ్డు బిట్టు కాబట్టి వ్యవసాయ కార్యకలాపాలకు ఇది చాలా అనుకూలంగా ఉంటుంది. మరే ఇతర అవసరాలకు లేదా తదుపరి ఆదాయంతో కూడిన అమ్మకాలు కూడా కొనుగోలు చేయవచ్చు. ఈ ప్రాంతంలో ఎలాంటి జోన్ రెగ్యులేషన్స్ లేవు. మాస్టర్ ప్లాన్ పరిధిలోకి లేదు కాబట్టి ఫ్రీ జోన్, అగ్రికల్చర్ జోన్గా పరిగణించవచ్చు. పైన చెప్పిన ఇలాంటి మరికొన్ని మంచి ప్రాపర్టీలు పైన I button లింక్లో ఇచ్చి ఉన్నాము. ఇక ధర విషయానికి వస్తే ఎకరం భూమి 24 లక్షలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ ధర కాదు. ఆస్తి నచ్చితే ఆస్తి యజమానితో నేరుగా సంప్రదించి ధర మరియు ఇతర వివరాలు చర్చించుకోవచ్చు. తక్కువ ధరలో ఉన్న భూములు చాలా తొందరగా అమ్మకాలు జరుగుతున్నవి. భూమి అమ్మకం జరిగిన తర్వాత డీల్ క్లోజ్డ్ అని వీడియో డిస్క్రిప్షన్లో స్పష్టంగా వివరిస్తాము. మరిన్ని వివరాలకు వీడియోలోని డిస్క్రిప్షన్ పూర్తిగా చదవండి. ప్రాపర్టీగా నచ్చితే ఫోన్ చేయండి లేదా మెసేజ్ చేయండి. హైదరాబాద్ నుండి దూరంగా ఉంది కాబట్టి సైట్ విజిట్ ఛార్జీలు తప్పకుండా వర్తిస్తాయి. ఇక మీరు సొంతంగా వెళ్ళి కొనాలనుకుంటే సైట్ లొకేషన్ మరియు ఇతర పూర్తి వివరాల కోసం మా ఆఫీస్కి విచ్చేయండి. సో ఈ రోజుకి ఇంతే ఫ్రెండ్స్. మరి ఒక మంచి ప్రాపర్టీ మరియు ఇంకో మంచి విశ్లేషణతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నేను Krishnamachari, Sritech property consultant, signing off. అందరికీ నమస్కారం. జై హింద్.